వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ ఎంఆర్ఓ బండి నాగేశ్వరరావు ఇంటిపై హన్మకొండలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. హన్మకొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో నాగేశ్వరరావు ఆస్తులపై సోదాలు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీబీ దాడులు చేస్తున్నట్లు తెలుస్తోంది. వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ ఎంఆర్ఓ బండి నాగేశ్వరరావు ఇంటిపై హన్మకొండలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. హన్మకొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో నాగేశ్వరరావు ఆస్తులపై సోదాలు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీబీ దాడులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, ఏం జరుగుతోంది? ఎంఆర్ఓ బండి నాగేశ్వరరావు ఇంటిపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు అంటున్నారు. ఏమైనా కీలక డాక్యుమెంట్లు, పత్రాలు ఏమైనా దొరికాయా? ఏంటి సిచ్యువేషన్? కొనసాగుతూనే ఉన్నాయా ఇంకా దాడులు?
రమణ, ఏదైతే వరంగల్లోని ఖిలా వరంగల్ తహసీల్దార్ గా పనిచేస్తున్న బండి నాగేశ్వరరావు ఒక పెద్ద అవినీతి తిమింగలాన్ని అయితే ఇవాళ ఏసీబీ అధికారులు ఏకకాలంలో ఇటు హన్మకొండలోని కాజీపేట చైతన్యపురిలోని 61 డివిజన్ లో తన ఇంట్లో తో పాటు తన ఖమ్మంలో ఉన్న తన ఇంకో ఇంట్లో, ఈ రెండు చోట్ల ఏకకాలంలో అయితే ఏసీబీ అధికారులు రైడ్స్ చేశారు. రైడ్స్ లో వారు పూర్తిగా ఏసీబీ అధికారుల స్వాధీనంలో తీసుకొని మొత్తం అక్కడ ఉన్న అన్నిటి కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు భారీగానే ఈ బంగారం, అలాగే ఖరీదైన వాచ్లతో పాటు బ్యాంక్ బుక్స్, డాక్యుమెంట్స్ కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నాడు. అంతేకాదు, హసన్పర్తి, ధర్మసాగర్, కాజీపేట తహసీల్దార్ గా పనిచేసినప్పుడు భారీగా అక్రమాలకు పాల్పడి, అవినీతికి పాల్పడి భారీ మొత్తంలో డబ్బులు అక్రమ సంపాదన పాల్పడ్డాడు. భారీ మొత్తంలో డబ్బులు అక్రమంగా సంపాదించినట్లుగా అయితే పలు ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఈయన ఖిలా వరంగల్ తహసీల్దార్ గా పనిచేస్తున్నా అక్కడ కూడా ప్రజల యొక్క సమస్యలు, ఇటు ల్యాండ్స్ కు సంబంధించిన డిస్ప్యూట్ విషయాలలో కానీ ఇలాంటి భూముల సమస్యల్లో భారీ మొత్తంలో లక్షలు లక్షలు లంచాలు తీసుకుంటున్నట్టుగా ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి అవినీతి తిమింగలాన్ని ఈ రోజు ఏసీబీ అధికారులు ఏకకాలంలో దాడులు చేసి తనని ఆధీనంలో తీసుకున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా ఏసీబీ అధికారులు అయితే ఇంకా సోదాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది Ramana.
Okay, thank you Shekhar. Kurnool జిల్లా అచ్చంపేట పట్టణం శాలివాహన కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రూపొందించిన వినాయక విగ్రహం చూపరులను ఆకట్టుకుంటోంది. operation sindoor రూపంలో కొలువుదీరిన ఈ గణనాథుడు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాడు. అచ్చంపేట శాలివాహన కుమ్మర సంఘం ప్రతి ఏటా వినాయక నవరాత్రుల్లో తమ ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటుంది. అయితే ఈసారి operation sindoor రూపంలో కొలువుదీరిన వినాయకుడి రూపం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. సింధూరంతో అలంకరించిన మహాగణపతి అర్చనలు, మంగళహారతుల మధ్య మరింత ఆధ్యాత్మిక వాతావరణాన్ని కలిగిస్తున్నాడు. భక్తిభావం, ఆధ్యాత్మిక ఆనందం ఇవన్నీ కలగలిసినట్టుగా అచ్చంపేటలో ఈసారి వినాయక నవరాత్రులు అలరిస్తున్నాయి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతమైన మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు గుండా భారీగా వరద నీరు వచ్చి బాసర బ్రిడ్జికి 10 ఫీట్ల కింద నుంచి ప్రవహిస్తూ గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. గోదావరి బ్యాక్ వాటర్తో రైతుల పంట పొలాలు నదీ జలాలతో నిండి చెరువుల్లో దర్శనమిస్తున్నాయి. బాసర గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో గోదావరి ఘాట్లన్నీ నీట మునిగాయి. బాసర రైల్వే స్టేషన్ అలాగే బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయ సమీపం వరకు నదికి జలాలు రావడంతో బాసర సహా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. నదీ ప్రవాహం వల్ల పలు రోడ్లు జలమయం కావడంతో బాసర నుండి పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.
ఇడికెళ్ళి ఫస్ట్ టైం ఎందుకు వచ్చింది.
గణపతి నిమజ్జనంలో అపశృతులు చోటు చేసుకోకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలంటూ పోరుమామిళ్ల సీఐ శ్రీనివాసులు సూచించారు. ఆయన కలసపాడు మండలంలో వినాయక మండపాలను సందర్శించి స్థానికులకు పలు సూచనలు చేశారు. వినాయక విగ్రహాలు రోడ్డుకు అడ్డంగా తీసుకెళ్లకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మండపాల వద్ద ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా ఉండాలంటూ సూచించారు. మండపాల వద్ద అగ్ని ప్రమాదాలకు కారణమయ్యే వస్తువులు ఉంచరాదని కోరారు. ఇక ఊరేగింపుల్లో అసభ్యకరమైన పాటలు, రాజకీయ ప్రకటనలు పెట్టరాదని సూచించారు. నిమజ్జనానికి వెళ్లేటప్పుడు ట్రాక్టర్లపైన చిన్నపిల్లలు, మద్యం తాగిన వారిని ఎక్కించరాదని తెలిపారు. మద్యం సేవించిన వారితో డ్రైవింగ్ చేయించొద్దని సీఐ తెలిపారు.
కలసపాడు మండలంలో వినాయక చవితి సందర్భంగా వినాయక చవితికి నిమజ్జనం జరుగుతుంది. ఈ కలసపాడు మండలంలోని పల్లెల్లో, ఆ చుట్టుపక్కల పల్లెల్లో, ఆయా గ్రామాల్లో గల చెరువుల్లో, కాలువల్లో, నీటి కుంటలలో నిమజ్జనం చేస్తారు. కలసపాడు హెడ్ క్వార్టర్లో బ్రాహ్మణపల్లి రోడ్లో ఉండే సగిలేరులో నిమజ్జనం జరుగుతుంది. నిమజ్జనం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపిల్లలు ట్రాక్టర్లలో ఎత్తుకొని వచ్చేటప్పుడు చిన్నపిల్లలను, తాగిన వాళ్ళను ఆ ట్రాక్టర్ పైన ఉండనీయకూడదు. ట్రాక్టర్ డ్రైవరు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి మద్యం తాగని వారికి డ్రైవింగ్ పెట్టవలను. డీజేలకు అనుమతి లేదు. డీజేలు పెట్టకుండా దైవభక్తితో కూడిన పాటలు పెట్టుకుని, అశ్లీల నృత్యాలు, అశ్లీల సాహిత్యం లేకుండా దైవభక్తితో కూడిన పాటలు పెట్టుకోవాలి. బాణసంచా కాల్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కరెంటుతో కూడా జాగ్రత్తగా ఉండాలి. అది విగ్రహం హైట్ను బట్టి దానికి తగ్గట్టుగా ఆ కరెంటు లైన్ లేకుండా క్లియర్ చేసుకోవాలి. దీనికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా కలిసి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. నిమజ్జనం చేసేటప్పుడు నీటిలోకి పోయేటప్పుడు చిన్నపిల్లలు, తాగిన వాళ్ళను దాంట్లో నీటిలోకి పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలను. పోలీసులు చూపించిన మార్గంలోనే ఏ రూట్లో చూపించింటే ఆ రూట్ ప్రకారమే నిమజ్జనానికి పోవాలి. ఎక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా ప్రశాంతమైన వినాయక నిమజ్జనం జరిగిపోవాలని కోరుకుంటున్నాము.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి ఊరట లభించింది. తెలంగాణ హైకోర్టు ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఓబుళాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి డిశ్చార్జ్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో శ్రీలక్ష్మి సవాల్ చేశారు. ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. సుప్రీంకోర్టులో ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి ఊరట లభించింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణ హైకోర్టు ఆర్డర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రత్నకుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, శ్రీలక్ష్మి ఐఏఎస్ అధికారిని, ఆమెకు సుప్రీంకోర్టు స్టే విధించింది, ఊరట లభించింది అంటున్నారు.
ఓబులాపురం మైనింగ్ కేసులో మాజీ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. తెలంగాణ హైకోర్టు ఆర్డర్ పైన స్టే విధించింది సుప్రీంకోర్టు. దాంతోపాటు ప్రతివాదులకు నోటీసులను పంపించింది. ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి పేరును డిశ్చార్జ్ కు సంబంధించినటువంటి పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టేసి శాఖ ఇవ్వడంతో ఆమె సుప్రీంకోర్టుకు వెళ్లారు, తెలంగాణ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ. ఇక వాదనలు జరిగిన తర్వాత విచారణ జరిపి ప్రస్తుతం ఆదేశాలను జారీ చేసింది. ఆదేశాల్లో భాగంగానే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ పైన సుప్రీంకోర్టు స్టే విధిస్తూ కూడా ఈ యొక్క ఆర్డర్స్ ను పాస్ చేసింది. విచారణ జరిపినటువంటి justice MM Sundaresh, justice NK Singh ధర్మాసనం ఈ తీర్పు చెప్పింది. ఇక దీంతో ఎప్పుడైతే డిశ్చార్జ్ పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టేసిందో దానిపైన ప్రస్తుతం మాజీ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి కొంత ఊరట దక్కినట్టుగా భావించాల్సి ఉంటుంది.
Okay Ratna, thank you.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు అధ్యక్షతన బీజేఎల్పీ సమావేశం కొనసాగుతోంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. అయితే రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చిస్తున్నారు. అసెంబ్లీలో లేవనెత్తాల్సిన అంశాలపై కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు రామచంద్రరావు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక ఈ సమావేశం అనంతరం కామారెడ్డి వరద ప్రభావిత ప్రాంతాల్లో రామచంద్రరావు పర్యటిస్తారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు అధ్యక్షతన బీజేఎల్పీ సమావేశం కొనసాగుతోంది. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చిస్తున్నారు. అలాగే లేవనెత్తాల్సిన అంశాలపై కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు రామచంద్రరావు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎటువంటి కార్యాచరణతో అసెంబ్లీలో ముందుకు వెళదాం అనుకుంటున్నారు బీజేపీ నేతలంతా కూడా?
చీఫ్ రామచంద్రరావు అధ్యక్షతన బీజేఎల్పీ సమావేశం కొనసాగుతూ ఉంది. ఈ సమావేశానికి బీజేపీ 7 మంది ఎమ్మెల్యేలు, వారితో పాటుగానే ఎమ్మెల్సీలు కూడా హాజరయ్యారు. ప్రధానంగా రేపటి నుంచి జరగబోయేటటువంటి శాసనసభ, శాసన మండలి సమావేశాల్లో ఈ విధమైనటువంటి అంశాలను లేవనెత్తాలి. అటు ప్రభుత్వాన్ని, ఇటు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కాళేశ్వరం రిపోర్టు పైన పదే పదే విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్న నేపథ్యంలో బీజేపీ ఎటువంటి వ్యూహాలను అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాలనేటటువంటి దిశానిర్దేశం కూడా బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ యొక్క ప్రత్యేక సమావేశాల్లో కూడా బీసీ రిజర్వేషన్ పైన చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిపైన కూడా బీజేపీ అనుసరించాల్సినటువంటి వ్యూహాలను, వీటితో పాటుగానే రాష్ట్రంలో ఇటీవల వర్షాలు కురిసిన నేపథ్యంలో కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో దాదాపు అతలాకుతలంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటికి సంబంధించి కూడా వాయిదా తీర్మానాలను ప్రవేశపెట్టడంతో పాటుగానే గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు తాగునీరు కావచ్చు, వాటితో పాటుగానే డ్రైనేజీ సమస్య, వర్షాకాలంలో మరింత తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు హైదరాబాద్ జనాలు, వాటిపైన కూడా వాయిదా తీర్మానాలు ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు తెలంగాణలో ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి రైతాంగం కావచ్చు, నిరుద్యోగుల సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూనే ఒకవైపు ఏ అంశాలు ఎవరెవరు బీజేపీ నేతలు ఏ ఎమ్మెల్యే ఏ అంశాన్ని లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా కార్నర్ చేయాలనేటటువంటి వ్యూహాలను కూడా ఇందులో దిశానిర్దేశం రామచంద్రరావు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో దాదాపు గంటన్నర నుంచి ఈ యొక్క సమావేశం కొనసాగుతూ ఉంది. ఇప్పటికి కూడా ఈ యొక్క సమావేశం ముగియలేదు. ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి 650కి పైగా ఉన్నటువంటి పేజీలలో నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ఆ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి సభ్యులందరికీ ఆ నివేదికను అందజేసిన తర్వాత పెద్ద ఎత్తున దీనిపైన గత ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా కూడా అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సిద్ధమవుతా ఉంది. ప్రభుత్వం ఎండగట్టేందుకు కూడా అటు ప్రధాన ప్రతిపక్షాన్ని ఎండగట్టేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి దీంట్లో ప్రధానంగా ఏ అంశాలు లేవనెత్తేటటువంటి ఛాన్స్ ఉంది, అదేవిధంగా పీసీ ఘోష్ కమిషన్ తేల్చింది ఏంటి అనేటటువంటిది పూర్తి స్థాయిలో కూడా ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో అంశాన్ని కూడా కీలకంగా ప్రభుత్వాన్ని కౌంటర్ చేసే విధంగా, మరోవైపు గత ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ కూడా మాట్లాడాల్సినటువంటి అంశాలన్నిటిని కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ సమావేశం ముగిసిన తర్వాత అసెంబ్లీ ఆవరణలో బీజేపీ ఎమ్మెల్యేల సమావేశం కూడా ఉండేటటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఈ 3 రోజులు లేదా 5 రోజులు ఈ యొక్క సమావేశం జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఎమ్మెల్యే ఏ అంశాన్ని బలంగా లేవనెత్తాలి, పూర్తి స్థాయిలో సంపూర్ణ అవగాహన తీసుకొని వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించిన అనంతరం వాటిపైన కూలంకషంగా సభలో అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి నేతలకు ఆయా అంశాలను ఆయా టాపిక్లను కూడా కేటాయించుకోవాలనేటటువంటి భావనలో ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం తర్వాత అసెంబ్లీ ఆవరణలో బీజేఎల్పీ ఎమ్మెల్యేల సమావేశం ఉండబోతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క కాళేశ్వరం కుంగుబాటుకు సంబంధించి బీజేపీ మొదటి నుంచి తన స్టాండు సిబిఐ విచారణకు అప్పగించాలి, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటటువంటి స్వచ్ఛంద సంస్థగా ఉండే సిబిఐ విచారణ చేపడితే గనక పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది. కేవలం అటు ప్రభుత్వం బీఆర్ఎస్ ను కాపాడేందుకే ఈ యొక్క పీసీ ఘోష్ కమిషన్ నామమాత్రంగా చేపట్టింది అనేటటువంటిది కూడా బీజేపీ స్టాండ్ గా తీసుకుంది. అదే స్టాండ్ ను కొనసాగించాలి అనేటటువంటి ఉద్దేశంతో దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క అన్ని అంశాలతో పాటుగానే త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు లో బీసీ రిజర్వేషన్ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకువచ్చింది. మేనిఫెస్టోలో కూడా ప్రధాన అంశంగా చేర్చిన పరిస్థితి అయితే ఉంది. బీసీ డిక్లరేషన్ కామారెడ్డి వేదికగా విడుదల చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా బీజేపీ అటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని అమలు చేసేంత వరకు కూడా దానిపైన ఫైట్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ బీజేపీని బూచిగా చూపేటటువంటి ప్రయత్నంలో ఉన్నట్లు బీజేపీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం అంచనా వేస్తున్న నేపథ్యంలో కూడా వాటిని తిప్పికొట్టేందుకు కూడా అస్త్రాలను సిద్ధం చేసుకోవాలి, ఏ విధంగా వారిని కార్నర్ చేయాలి అనేటటువంటి వ్యూహాలను కూడా పదను పెడుతూ ఇందులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Ramana.
Okay, thank you Raju. Kamareddy జిల్లా నిజామాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్లే హైవే NH 44 Kyasampalli వద్ద ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు క్యాసంపల్లి హైవే కాలువ వద్ద కాలువ ఉధృతంగా మారడంతో రోడ్లన్నీ డ్యామేజ్ అయ్యాయి. దీంతో సుమారు 2 గంటలుగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతోంది. వాహనాలు 5 కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. కామారెడ్డి జిల్లా నిజామాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్లే హైవే NH 44 Kyasampalli వద్ద ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి క్యాసంపల్లిపై కాలువ ఉధృతంగా మారడంతో రోడ్డు డ్యామేజ్ అయింది. దీంతో సుమారు 2 గంటలుగా ట్రాఫిక్ అంతరాయం కలిగింది. వాహనాలు 5 కిలోమీటర్ల పొడవునా నిలిచిపోయాయి.
भारी थी और उस अकेली लड़की के कदम कांप रहे थे। वह लोग जो इन
కామారెడ్డి జిల్లా నిజామాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్లే హైవే NH 44 Kyasampalli వద్ద ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, కామారెడ్డి హైదరాబాద్ హైవే చాలా ఘోరమైన సిచ్యువేషన్లో ఉందంటున్నారు. అండ్ ఇటీవల కురిసిన భారీ వర్షాలకి చాలా సిచ్యువేషన్ బ్యాడ్ అంటున్నారు. ఏం జరుగుతోంది, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
అయితే కామారెడ్డి జిల్లా నిజామాబాద్ నుండి హైదరాబాద్ వెళ్లే వైపు NH 44 పైన రోడ్డు అంతరాయం జరిగింది. అయితే NH 44 పూర్తిగా కుంగిపోవడము, కట్ కావడంతో కొంత వెహికల్స్ అక్కడ నుంచి వెళ్లే పరిస్థితి లేదు. అయితే కొన్ని వెహికల్స్ ధైర్యం చేసి వెళ్తే అక్కడ దిగపడే అంటే మట్టిలో కూరుకుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ అయితే పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ఇప్పటికే కిలోమీటర్ల మేర వెహికల్స్ అన్ని కూడా అక్కడ నిల్చోబడ్డాయి. అదేవిధంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఇప్పటికీ అధికార యంత్రాంగం అంతా కూడా చదును చేసే పరిస్థితిలో ఉన్నప్పటికీ వర్షం కారణంగా చేయలేని పరిస్థితి ఇప్పటిదాకా. అయితే ఇప్పుడిప్పుడే దిద్దుబాటు చర్య అనుకున్నారు అధికార యంత్రాంగం అంతా కూడా. ఇంకా కామారెడ్డి టౌన్ అయితే ఇప్పటికీ తేరుకోలేదు. వరద పోయింది కానీ బురద మిగిలింది ఆ పట్టణానికంతా కూడా. ఇప్పటికే అటు అశోక్ నగర్, విద్యానగర్, కల్కీ నగర్, తర్వాత కల్కీ నగర్, పంచముఖ హనుమాన్ నగర్, గురు రాఘవేంద్ర కాలనీ, జిఆర్ కాలనీలో ఇప్పటికీ కొద్ది కొద్దిగా వరద పోతుంది. అయితే జిఆర్ కాలనీలో ఇంకా జిఆర్ కాలనీ వాసులంతా కూడా పునరావాసం కేంద్రంలోనే ఉన్నారు. మిగతా గురు రాఘవేంద్ర కాలనీ ప్రజలు కూడా పునరావాస కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే వాళ్ళ ఇళ్లకు చేరుకుంటున్నారు. కానీ మొత్తము ఫస్ట్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. ఒకటే ఫ్లోర్ ఉంటే మొత్తం ఇల్లు పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. అందులో వంట సామాగ్రి, బియ్యము, రకరకాల వస్తువులన్నీ కూడా మునిగిపోయి ఈ రోజు రోడ్డున పడ్డ పరిస్థితి ఉంది. అయినా గత 2 రోజులుగా అటు ఎస్పీ రాజేష్ చంద్ర, తర్వాత కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఇద్దరు కూడా కష్టపడి పట్టణం అంతా కూడా నిరాశ్రాయులకు అందరికీ కూడా హెల్ప్ చేసే ప్రయత్నం చేసి సహాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత 2 రోజులుగా మంచినీరు లేకపోవడం, అదేవిధంగా 2 రోజులుగా కరెంటు కూడా ఇంకా పునరుద్ధరించలేదు. మొత్తానికి దేవునిపల్లి చెరువు పొంగిపోవడంతోనే ఈ పట్టణం అంతా కూడా నీళ్లు వచ్చినట్టుగా స్థానికులైతే చెప్తా ఉన్నారు. రైల్వే ట్రాక్ అయితే బిక్నూరు నుంచి జంగంపల్లి మధ్యలో ఉన్నటువంటి పొందూరు దగ్గర రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోవడంతో ఇప్పటికే 20 నుంచి 30 రైళ్లు కూడా రద్దు చేసినట్టుగా, దారి మళ్లించినట్టుగా అయితే దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. అదేవిధంగా తడకమడ్ల, ఆరేపల్లి, జంగంపల్లి ఇప్పటికే రోడ్డు అంతా కూడా అంతరాయం ఏర్పడి అటు వాళ్ళు ఈ పట్టణానికి, కామారెడ్డి పట్టణానికి అయితే రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా హైదరాబాద్ టు కామారెడ్డి టౌన్ లో NH 44 road పూర్తిగా కట్ కావడంతో అటు విద్యుత్ స్తంభాలు పడిపోవడంతో అక్కడ కూడా కామారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్లే దారి కట్ కావడంతో అక్కడ కూడా దారి మళ్లించే పరిస్థితి ఏర్పడింది. మొత్తం ఇప్పటికీ 150 నుంచి 200 కుటుంబాల వరకు పునరావాస కేంద్రంలోనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కామారెడ్డి ఫంక్షన్ హాల్లో వాళ్ళందరినీ ఉంచి భోజన సదుపాయం అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికైతే టౌన్ అంతా కూడా అధికారులు గత 2 రోజులుగా శ్రమిస్తూ వాళ్లకు అటు మంచినీళ్ళు అందించే సహాయం చేస్తా ఉన్నారు. అదేవిధంగా స్థానికులకైతే కొంత వాళ్ళకి అప్పుడప్పుడు నిత్యావసర సరుకులు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా ఆ వరద నుంచి బురద నుంచి తేరుకునేసరికి ఇంకా 2-3 రోజులు పట్టొచ్చని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. స్థానికులందరికీ కూడా పిలిచి ఓదారుస్తున్నారు, ధైర్యం చెప్తా ఉన్నారు. కొంత నిరాశలకైతే కొంత అన్నం పెట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. చిన్నపిల్లలకైతే అటు అంటువ్యాధులు ప్రబలకుండా ఇప్పటికే అటు మెడికల్ సిబ్బందిని అంతా కూడా సంసిద్ధం చేశారు. అక్కడ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచి మెడికల్ క్యాంపులు అయితే అందుబాటులో పెట్టి మెడికల్ క్యాంపులు నిర్వహిస్తా ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే కామారెడ్డి ఈ విలయ తాండవానికి విలవిల్లాడింది. అక్కడ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది. ఇంకా 2-3 రోజులు కానీ పడితే గానీ అక్కడ పరిస్థితి ఇంకా చక్కదిద్దే ప్రయత్నం జరగదు. అయినా సరే ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి నిరాశ్రయాన్ని ఆదుకోవాలని చెప్పి అక్కడ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
యా రాజు, ముఖ్యంగా ఈ పాడైపోయిన రోడ్లు కానీ, అలాగే ఎందుకంటే హైవే చాలా ఎప్పుడు కూడా ట్రాఫిక్ ఉండేటువంటి సిచ్యువేషన్, మరి దానికి యుద్ధ ప్రాతిపదికన ఏమైనా చర్యలు తీసుకుంటూ ఉన్నారా? ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
నిన్నటికి నిన్న cmrevanth reddy అక్కడ దిగే ఆలోచన చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో అక్కడ నిన్న హెలికాప్టర్ దిగలేదు. దాని కారణంగానే సమీక్ష చేయలేదు. అయితే అధికారులందరికీ కూడా ఒక ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఆర్అండ్బి అధికారులంతా కూడా మీరు పనుల పునరుద్ధరించిన విషయంలో పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలి, వెంటనే పనులు ప్రారంభించాలి, యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రారంభించాలని చెప్పి చెప్పిన నేపథ్యంలోని అధికారులు గత నిన్నటి నుంచి కూడా చాలా సీరియస్ గా చూసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రోడ్లు ఎక్కడికక్కడ ప్రస్తుతానికైతే కొంత మట్టి పోసి తాత్కాలిక రోడ్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ అయితే పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికీ నిజామాబాద్ జిల్లాలో ఒక 2-3 చోట్ల నేషనల్ హైవే కట్ కావడంతో కొంత ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది. కొన్ని లారీలు అయితే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సింగిల్ వే నుంచి కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అటు రైల్వే ట్రాక్ కూడా మరమ్మతులు చేయాల్సి ఉంది. దాని కారణంగా అటు నుంచి వచ్చినటువంటి బురద మొత్తం కూడా రోడ్డు మీద పడడంతో ఆ రోడ్డు అంతా కూడా గతులమయంగా మరి మెత్తగా మరి అటు బండ్లు హెవీ వెహికల్స్ అన్ని కూడా భూమిలోకి మట్టిలోకి కూరుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులంతా కూడా ఈ రోజు ఉదయం నుంచే చక్కదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ప్రణాళిక సిద్ధం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ రోడ్లు కట్ అయినా వాటన్నిటి నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి పంపించే ఆలోచనలో ఉన్నారు. ఈ రోజు నివేదిక పంపితే కానీ వచ్చే 2 రోజుల్లో వీటి పూర్తి స్థాయిలో పునరుద్ధరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం అయితే అధికారులు చేస్తా ఉన్నారు. ఆ పనిలో అయితే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఆర్అండ్బి అధికారులు, రెవెన్యూ అధికారులు, తర్వాత పోలీస్ సిబ్బంది కూడా చాలా సీరియస్ గా దీని పనిలో ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. అయితే ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో కామారెడ్డి మొత్తం కూడా అతలాకుతలమైన నేపథ్యంలో అటు రైతులకు కానీ తర్వాత ఇటు సామాన్య జనానికి కానీ ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడాలి, ఖచ్చితంగా నివేదిక సమర్పించాలి, ఒక ప్రకటన పూర్తి స్థాయిలో పంట నష్టం ఎంత జరిగిందని చెప్పి దానికి సంబంధించిన విషయంలో లెక్కలు తెచ్చారని చెప్పి అటు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఆ లోకల్ యంత్రాంగానికి చెప్పిన నేపథ్యంలో అది ఈ రోజు కానీ రేపు కానీ దానికి పూర్తిస్థాయి నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన దిద్దుబాటు చర్యలు అయితే ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా తీసుకుంది.
Okay, thank you Raju.